ఆశయాలతో బడుగు బలహీన వర్గాలకి ఈ బ్యాంకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో స్థాపించడం జరిగిందో అవన్నీ కూడా తొంగలో తొక్కి తమ స్వభా స్వలాభాలనే చూసుకున్నారు. కానీ బ్యాంకు అభివృద్ధిని మాత్రం వన్ పర్సెంట్ కూడా వారు తీసుకోలేదు. మనిషికి ఆక్సిజన్ ఎంత ముఖ్యమో, మనిషి బ్రతకాలంటే ఆక్సిజన్ చాలా ముఖ్యం. అదేవిధంగా ఈ బ్యాంకులు బ్రతకాలంటే అప్పులు ఇవ్వాలి, అప్పు వసూలు చేయాలి, దాని మీద వచ్చే టూ త్రీ పర్సెంట్ మార్జిన్ లాభంతో బ్యాంక్ రన్ చేస్తూ ఉంటారు. మేము వచ్చే టైంకి వీళ్ళ అప్పులు కూడా మానేశారు. మేము అంతకు ముందు ఇచ్చిన అప్పులు వసూలు చేయడం మానేశారు. దీన్ని వెంటిలేటర్ మీద పెట్టేశారు బ్యాంక్. ఈ వెంటిలేటర్ మీద నుంచి చల్లా శంకర్రావు గారి ప్యానల్ మీద వచ్చిన తర్వాత దీన్ని వెంటిలేటర్ నుంచి బయటికి తీసుకొచ్చాం. ఇంకా నాలుగు సంవత్సరాలు దానికి దీనికి తొమ్మిది నెలలు పట్టింది వెంటిలేటర్ నుంచి బయటకు తీసుకురావాలి. ఇది ఇంకా మాకు నాలుగు సంవత్సరాల పైన ఉంది. ఈ నాలుగు సంవత్సరాల్లోనే శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా బ్యాంకుని పరుగులెత్తిస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేస్తాం. అదేవిధంగా భారతదేశంలో మనకి పదకొండు సంవత్సరాలు అయింది నరేంద్ర మోడీ గారు పరిపాలన మొదలుపెట్టి. ఈ పదకొండు సంవత్సరాలు వికసిత భారత్ అమృత కాలం అనేది జరుగుతుంది. ఏ విధంగా అయితే భారతదేశాన్ని వికసిత భారత్ గా తీర్చిదిద్దారో అదే విధంగా ఒక సంవత్సరం కాలంలో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే వికసిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దటానికి వారు నిరంతరం కృషి చేస్తున్నారు, అదే విధంగా ఈ బ్యాంక్ ని చల్లా శంకర్రావు గారు కూడా వికసిత ఆర్యపురం బ్యాంక్ గా తీర్చిదిద్దడం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు ఎందుకంటే ఆయన వ్యక్తిగతంగా మీరు గత మేము ఈ పాలన కంటే ముందు పద్నాలుగు నుంచి చేసిన పాలన చూశారు. బ్యాంక్ ఏ గ్రేడ్ పరిస్థితుల నుంచి ఇవాళ వీళ్ళ ఆక్సిజన్ శాఖలో తీసుకురావడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా మీకు చెప్పాలంటే చైర్మన్ గారి గురించి ఆయనకి గౌరవ వేతనం ఉంటుంది. ఇందాక చెప్పారు, గౌరవ వేతనం డెబ్బై వేల వరకు వస్తుంది. గత ఐదు సంవత్సరాల ఇంచుమించుగా ముప్పై ఏడు లక్షల రూపాయలు పేద మెరిట్ ఉన్న విద్యార్థులకి, లేదంటే ఆసుపత్రి పాలైన వారికి ఆయన ఉదారంగా ఆయన అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన తొమ్మిది నెలల్లోనే ఇంచుమించుగా ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు నిన్న చెక్కుల రూపంలో విద్యార్థులకి, ఆ పేదవారికి పంచిపెట్టడం జరిగింది. ఇది నాలుగు లక్షల ఎనభై మూడు వేలు. ఇది నిన్న మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే దేశంలో అనేక కోఆపరేటివ్ బ్యాంక్స్ ఉన్నాయి. కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అంటే ఫైనాన్షియల్ గా ఎంతో కొంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళే ఉంటారు. వారెవ్వరూ కూడా ఈ దేశంలో, నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ దేశంలో ఉన్న కోఆపరేటివ్ చైర్మన్లు ఎవ్వరూ కూడా ఈ విధంగా ఈ చేసినట్టే ఘనత ఈయనకే వస్తుంది, అలాగా సేవ చేసిన ఘనతని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా ఈ బ్యాంక్ ఇప్పటి వరకు ఒడిదుడుకుల్లో వెళ్ళింది నాలుగు సంవత్సరాలు. ఇప్పుడు ఈ డిపాజిట్ దారులు కానీ ఖాతాదారులు కానీ గుండె మీద చెయ్యేసి హాయిగా వారు నిద్రించవచ్చు. ఎందుకంటే చల్లా శంకరనారాయణ ఉన్నంతకాలం ఈ బ్యాంకుకి ఏమి లోపలేదని తెలియజేస్తూ.